హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 15వ వచన భాగంలో దృఢము అంటే బలమైనటువంటిది, హల్లెలూయా, గట్టిది, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి బిడ్డలారా, మనకు దేవుని యందులో విశ్వాసం ఎటువంటిదిగా మార్చబడాలంటే ఒక దృఢమైనటువంటిదిగా, అనగా ఒక బలమైనటువంటి విశ్వాసము మనము కలిగి జీవించాలి. హల్లెలూయా. ఒక దృఢమైనటువంటి విశ్వాసము కలిగి జీవించాలి. అంతము మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడలనే క్రీస్తులో పాలివారమై, అది చివరి వరకు కూడా మనం కొనసాగిస్తే క్రీస్తుతో కూడా మనం ఏమై ఉంటాం? పాలివారమై ఉంటాము. హల్లెలూయా. మరొక భాషలో చెప్పాలంటే మనకు అర్థమే, పాలి భాగస్థులమై ఉంటాము. హల్లెలూయా. దేవునిలో ఏకమై, హల్లెలూయా, దేవునితో పాలి భాగస్థులమై మనం జీవించడానికి నా యేసయ్య అనుమతించునుగాక. హల్లెలూయా. ఎప్పుడు ఒక బలమైనటువంటి విశ్వాసం, ఒక దృఢమైనటువంటి విశ్వాసం, ఒక ఖచ్చితమైనటువంటి నమ్మకం యేసు క్రీస్తు ప్రభుల వారి యందు మనము నిలిపి ఉంటే కన్నా. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అదే యాకోబు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 2-3 వచనాలు మనం చదివినట్లయితే గన, యాకోబు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 2-3 వచనాలు మనం చదివినట్లయితే గన, అక్కడ రాయబడినటువంటి మాట, నా సహోదరులారా,
సహోదరులారా, విశ్వాసమునకు కలుగు పరీక్ష
మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష
ఓర్పు పుట్టించునని ఎరిగి
ఓర్పును పుట్టించునని ఎరిగి
మీరు నానా విధములైన శోధనలలోనూ
మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు
పడునప్పుడు అది మహా ఆనందమని ఎంచుకొనుడి.
అది ఏ రీతిగా మనం ఎంచుకోవాలా? ఏ రీతిగా ఎంచుకోవాలా? ఏమి ఎంచుకోవాలంటే గన, మీ విశ్వాసమునకు కలుగుతున్నటువంటి పరీక్ష, మీ విశ్వాసానికి కలుగుతున్నటువంటి కష్టం, మీ విశ్వాసపు యాత్రలో కలుగుతున్నటువంటి ఆపదల గురించి, మీరు విశ్వసించి ప్రార్థిస్తున్నటువంటి ప్రతి విషయం గురించి ఒక పరీక్షగా మీ ఎదుట నిలబడుతుంది. ఆ యొక్క పరీక్షలో నిలబడినప్పుడు మీ యొక్క జీవితం ఏ రీతిగా మార్చబడాలి అంటే గన, ఓర్పును, తర్వాత మీరు నానా విధములైన శోధనలో పడునప్పుడు అది మీకు ఏ రీతిగా మార్చబడాలంటే గన ఆనందంగా మార్చబడునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. యోబు యొక్క జీవితం గురించి మీ అందరికీ తెలుసు. హల్లెలూయా. యోసేపు యొక్క జీవితం గురించి మీ అందరికీ తెలుసు, కొత్తగా చెప్పనక్కర్లేదు. అయితే వారు శ్రమను అనుభవించేటప్పుడు ప్రతి సమయములో కూడా వరకు పరీక్షగా నిలబడినటువంటి ప్రతి సమయములో కూడా నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అక్కడ రాయబడినటువంటి మాట, వారికి ఉన్నటువంటి విశ్వాసమును బట్టి ఒక పరీక్ష వారి ఎదుట నిలబడ్డది. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దానియేలు యొక్క జీవితములో, షడ్రక్ మేషక్ అబేద్నెగోల యొక్క జీవితములో ఒక పరీక్ష నిలబడది. అది ఆనందంగా స్వీకరించారు. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు మీ యొక్క ఆత్మీయ విశ్వాస జీవితంలో మీ యొక్క పోరాటంలో ఎదుర్కొనేటటువంటి సమయంలో అనేక పరీక్షలు మీ ఎదుట నిలబడతాయి, ఖచ్చితంగా నిలబడతాయి. మీ విశ్వాసాన్ని పరీక్షించడానికి ఓర్పుతో సహనముతో మీరు దేవుని చూస్తూ నిలబడినట్లయితే, యేసయ్యను చూస్తూ నిలబడినట్లయితే, షడ్రక్ మేషక్ అబేద్నెగో ఒక పరీక్ష వారి ఎదుట నిలబడ్డది. రాజుకు తప్ప మరి ఎవ్వరికి కూడా, మేము ఆయనకు తప్ప ఎవ్వరికి కూడా, నా యేసుక్రీస్తు ప్రభుల వారికి తప్ప మమ్మల్ని చంపేసినా పర్లేదు, మమ్మల్ని చంపినా పర్లేదు, మేము తల వంచము, మేము నమస్కరించము. హల్లెలూయా. ముగ్గురు ఒకే మాట మీద ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ కార్యాన్ని చేసిన దాన్ని బట్టి ముగ్గురు కూడా ఏడింతల అగ్ని, ఎంతటి అగ్ని? ఏడింతల అగ్ని అధికం చేశారు. దేనితో? శరీర సంబంధంగా లోకపు అగ్ని. అది ఏ అగ్ని? మనుషుడు చేసినటువంటి అగ్ని. హల్లెలూయా, హల్లెలూయా. రాజు యొక్క మాటను తిరస్కరించిన కారణాన్ని బట్టి మనుషుడు చేసినటువంటి అగ్ని ఎంత అధికం చేశారంటే ఏడంతలు. అయితే దేవునికి తప్ప వీరు నమస్కరించలేదు, దేవునికి తప్ప ఎవరికి వీళ్ళు భయపడను. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అదొక పరీక్ష వారి ఎదుట నిలబడ్డది. కారణాన్ని బట్టి వారు వేయకనే వేయబడ్డారు. ఎందులో? ఏడంతలు అధికం చేయబడినటువంటి అగ్ని, మనుషుడు సృష్టించినటువంటి అగ్ని. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే నా యేసయ్య ఎంతటి కాంతివంతమైన వాడు. సూర్యుడు 1000 సూర్యుల కాంతి కలిగినటువంటి దేవుడు. ఆయన అతి పరిశుద్ధుడు. హల్లెలూయా, హల్లెలూయా. నాకు దేవుడు ఇచ్చినటువంటి ఆలోచన, ఈ విషయం గురించి ధ్యానిస్తున్నప్పుడు దేవుడు ఇచ్చినటువంటి ఆలోచన మీతో పంచుకుంటాను. అయితే ఆ యొక్క అగ్నిలో వాళ్ళు పడవేయబడిన తర్వాత ఆ ముగ్గురు కూడా తిరస్కరించినటువంటి రాజు యొక్క ఆజ్ఞకు తిరస్కరించిన కారణాన్ని బట్టి అగ్నిలో వేయబడ్డారు. వేయబడిన తర్వాత వేయమని చెప్పినటువంటి ఆయన వేసినటువంటి వారు చూస్తుండగా వారితో పాటి ఒక దేవదూత లాంటి ఒక స్వరూపం వారితో కలిసి ప్రయాణం చేస్తూ ఉంది. వారితో కూడా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, యేసయ్య ఎవరు అంటే కనుక ఆత్మస్వరూపి. ఆయన ఎవరు? రెండు విషయాలు, రెండు అర్థాలు ఇచ్చేటటువంటి మాటలు. ఆయన వాక్యమై ఉన్నాడు. ఆయన వాక్యము అగ్నికి సాదృశ్యం. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, పరలోక సంబంధమైనటువంటి అగ్నికి లోక సంబంధమైనటువంటి అగ్నికి పొత్తు లేదు. పరలోక రాజ్య సంబంధమైనటువంటి అగ్ని లోక సంబంధమైనటువంటి ప్రతి అగ్నిని కూడా, ప్రతి ఒక్క పాపాన్ని కూడా కాల్చి బూడిది చేసేటటువంటి శక్తి, కాల్చి బూడిది చేసేటటువంటి శక్తి. ఇది ఒక కోణంలో క్లుప్తంగా. రెండో కోణంలో చూస్తే గన వారితో దేవదూత స్వరూపంలో ఉన్నటువంటి వ్యక్తి కనబడుతున్నాడు. అంటే పరిశుద్ధాత్మ. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, పరిశుద్ధాత్మ ఆదాము దగ్గరికి ఏ సమయంలో వచ్చేదంటే గన ఒక ప్రశాంతమైనటువంటి వేళ. హల్లెలూయా. ఒక చల్లటి వాతావరణంలో, అనగా లోక సంబంధమైనటువంటి ప్రతి కార్యాన్ని కూడా అది అగ్నే కావచ్చు, కానీ పరిశుద్ధాత్మకు ఉన్నటువంటి స్వభావం అంటే చల్లటి స్వభావం. సో అగ్ని ఉన్నప్పటికీ కూడా ఇజ్రాయెల్ ప్రయాణం చేసేటప్పుడు కూడా పగలు మేఘస్తంభము కాదండి, పగలు అగ్నిస్తంభముగాను. నా బుర్రను జరగొడతాండ్రు మీరు. రాత్రి అగ్నిస్తంభంగాను పగలు మేఘస్తంభంగాను దేవుడు వారి యొక్క ప్రయాణములో దేవుడు వారికి తోడై ఉన్నాడు. హల్లెలూయా. పగలు ఎండ దెబ్బ వారికి కలగకుండా మేఘము వారికి. హల్లెలూయా. ఎందుకు ఆ యొక్క మేఘస్తంభం వారికి ఉండిందంటే కనుక, మేఘంకు ఉండేటటువంటి గుణం, దానిలో ఉండేటటువంటిది ఏది అంటే కనుక నీరుంటుంది, ఒక చల్లటి వాతావరణాన్ని కలిగిస్తుంది. దేవుని యొక్క పరిశుద్ధాత్మ కూడా అది మేఘస్తంభమై ఉందని గత దినాలలో వాక్యంలో నేను దానికి ఉదాహరణ, నేను దాని రిలేటెడ్ వాక్యాలు కూడా చెప్తూ వచ్చాను. హల్లెలూయా. ఇప్పుడు దేవుని యొక్క ఆత్మ వారితో ఉన్నది గనక శరీరంతో లేదు. వారితో ఏ రీతిగా వారి మధ్యన ప్రవేశించదంటే ఆత్మస్వరూపిగా వారి మధ్యకు దిగి వచ్చేది. హల్లెలూయా. అనగా లోక సంబంధమైనటువంటి అగ్నిని ఆర్పగలిగినటువంటి శక్తి పరిశుద్ధాత్మకు ఉన్నది.
పరిశుద్ధాత్మకు ఉన్నది. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ యొక్క పడద్రోయబడినటువంటి అగ్నిలోకి త్రోయబడినటువంటి షడ్రెక్, మేషక్, అబేద్నెగోలుతో పాటి పరిశుద్ధాత్మ ఉన్నది. హల్లెలూయా. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ వారితో కలిసాదో ఆ అగ్ని వారిని ఏమీ చేయలేకపోయాది. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నా ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమ, ఈ రోజున దేవుని ఎదుట నిలబడుతున్నటువంటి మనమందరము కూడా మొదట ఉన్నటువంటి ఆశీర్వాదము కంటే, మొదట ఉన్నటువంటి ఆశీర్వాదం కంటే ఆ యొక్క పట్టణములో ఆ దేశంలో నివసించినంతంటే ఆ ఆశీర్వాదం ఒక స్థాయి అంటే గన, వారు అగ్నిలోకి త్రోయబడిన తర్వాత మరింత రెట్టింపు అయినటువంటి వారి యొక్క క్రియల ద్వారా నా యేసు క్రీస్తు ప్రభువు అధికమైనటువంటి ఆశీర్వాదం వారి మీద దేవుడు కుమ్మరించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇవన్నీ ఎందుకంటే గన నీ యొక్క విశ్వాస జీవితంలో నా యేసయ్య పరీక్షగా నీ ఎదుట నిలబెట్టడానికి, ఆ పరీక్ష నుండి నిన్ను ఆయన నామం మహిమపరచబడడానికి ఒక పరీక్షను, ఒక ఓర్పు కలిగినటువంటి జీవితంను కలిగి జీవించడానికి నా యేసయ్య నీ సమస్త క్రియలందు దేవుడు పరిశీలిస్తూ వస్తున్నాడు. హల్లెలూయా. నా యేసయ్య నిన్ను పరిశీలిస్తూ వస్తున్నాడు. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమా, ఈరోజు దేవుని యొక్క వాక్యం వింటున్నటువంటి నీవు నా యొక్క జీవితాల్లో దేవుడు నీ యొక్క మొదటి స్థితి కంటే నీ యొక్క కడపటి స్థితి మహా అద్భుతంగా, అధికమైనటువంటి ఆశీర్వాదకరంగా నా యేసయ్య నీ జీవితంలో చూడాలని ఆశపడుతున్నాడు. నా యేసయ్య ఆశీర్వాదకరంగా నీ జీవితాన్ని చూడాలని దేవుడు ఆశపడుతున్నాడు. నీవు ఆయన త్రిప్పినప్పుడు ఏ రీతిగా దేవుడు త్రిప్పుతాడంటే వాక్యం ద్వారానే. వాక్యం ద్వారానే. నువ్వు నా వైపు తిరుగు, నేను నీ వైపు తిరగదని అంటున్నాడు. హల్లెలూయా. అదే ఇక్కడ రాస్తున్నాడు, దేవా నీవు మమ్మల్ని తిప్పినట్లయితే గన మీ వైపు మేము తిరుగుతామయ్యా. నీవు మమ్మల్ని త్రిప్పితే గన మేము మీ వైపు తిరుగుతామయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. ఈ యొక్క యాకోబు గ్రంథం 1:2-3 రాస్తున్నాడు, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైనటువంటి శోధనలో పడినప్పుడు అది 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 చెప్పాలి చెప్పాలి అది మీరు మహాశోధనలో పడినప్పుడు, ఎక్కడ ఉన్నప్పుడు? మీరు సమృద్ధిలో ఉన్నప్పుడు, సంతోష సమయాలలో, మంచి ఆహారం తినేటప్పుడు, మంచి స్థితిమంతులుగా ఉన్నప్పుడు మీరు ఏ రీతిగా ఉండాలి? మహా ఆనందముతో ఉండాలి.
రాయబడింది అలాగా? అది శరీరం కోరుకునేటటువంటి కార్యాలు అవన్నీ కూడా, శరీరం ఆశించేటటువంటి కార్యాలు అవన్నీ కూడా మీరు విశ్వాసముతో ఉన్నప్పుడు పరీక్ష ఓర్పు కలిగి మీరు పుట్టించినని ఎరిగి మీరు నానా విధములైనటువంటి, అది ఇది అని కాదు, నానా విధములైనటువంటి శోధనలో, ఆ శోధనలన్నింటినీ కూడా మీరు ఏ రీతిగా స్వీకరించాలంటే కనుక మహా ఆనందముతో మీరు స్వీకరించుదురుగాక. హల్లెలూయా, హల్లెలూయా.